Everyone welcome to my channel. ఎలా ఉన్నారు మీరైతే? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు రెసిపీ వచ్చి తాలింపు అన్నం. ఇదైతే పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఏం కావాలని అడుగుతారో అది మనం చేసి ఇయ్యాల. ఇదైతే తొందరగా తయారైపోతుంది. నైట్ అన్నం మిగిలిపోయిన అన్నం ఉంటే కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడుకుంటూ ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు తీసుకునే తీసుకున్నాను. టమోటా తీసుకున్నాను ఒక త్రీ, ఆనియన్ త్రీ కట్ చేసుకున్నాను, ఎండుమిర్చి తీసుకున్నాను, పల్లీలు అయితే తీసుకున్నాను. ఇదైతే ఒక రైస్ ఉంటే ఒక ఐదే ఐదు నిమిషాల్లో తయారైపోతుంది. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత ఇప్పుడు పల్లీలు వేసి వే వేపించుకోండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపించుకోండి. లైట్ కలర్ వచ్చేదాకా గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని వేపించుకోండి. ఇప్పుడైతే కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఉదయం లేస్తే హడావిడిగా లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ ఇలా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎండుమిర్చి వేసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో పచ్చిమిర్చి ఉంటే వేసుకోండి. నా దగ్గర పచ్చిమిర్చి లేదని ఎండుమిర్చి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోండి. ఇదైతే బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసిన టమోటా ముక్కలు టూ కట్ చేసుకున్నాను. కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. టమోటా ముక్కలు ఉడికేదాకా కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెంగా పసుపు వేసుకొని వేసుకోండి. కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదే ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. సాల్ట్ అయితే హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇదైతే పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ నేను తయారు చేస్తున్నాను. పిల్లల కోసం తయారు చేస్తున్నాను. దానికి కొంచెంగా వేస్తున్నాను. ఇప్పుడైతే సాల్ట్ వేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా వండిన అన్నాన్ని వేసుకోండి. లేకపోతే నైట్ అన్నం ఉంటే కూడా ఇలా తాలింపు అన్నం చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నం వేసి ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇదైతే ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఖర్చు కలిపిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకొని కలుపుకోండి. కట్ చేసిన కొత్తిమీరకు వేసిన తర్వాత ఇప్పుడు ఇంగువ కొంచెం వేసుకోండి. ఇంగువ వేసుకొని కలుపుకోండి.
ఇదైతే ఇంగువ వేస్తే చాలా రుచిగా, చాలా టేస్ట్గా, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తాలింపు అన్నం రెడీ అయిపోయింది, తొందరగా రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటారు, పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఉదయం లేస్తే హడావిడిగా లేకుండా మనకు సింపుల్గా ఇలా లంచ్ బాక్స్ రెసిపీ తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. మనకైతే ఏ హడావిడి లేకుండా పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, తొందరగా తిన్ బాగా తినుకుంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుస్తాం. Bye friends, thank you for watching. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఎలా ఇష్టంగా తింటారు. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో.